ఉంటుంది, అందుకంటే ఏం కాదు. 6 వరకు కూడా ఈ కార్యక్రమం ఈ 1,00,000 రూపాయల భోజనాలు ఒక సంవత్సరం 6 వరకు తిన్నారు. అయితే ప్రసాదం లెక్కండి, ఇది భోజనం కాదు. భోజనాలు అనుకోకండి, ప్రసాదం తీసుకుని రోడ్లు వేసి వెళ్ళాలి. సత్యనారాయణ ప్రసాదం ఎలా రోడ్లు వేసి వెళ్ళాలో అమ్మ ప్రసాదం కూడా రోడ్లు వేసి వెళ్ళాలంటే అది లెక్క, దీని భోజనం లెక్క. ఆయన దయించి అందరూ కూడా ఎవరు కంగారు పడకుండా కొంచెం గంట లేట్ అయినా సరే ఉండి అమ్మవారు ప్రసాదం తీసుకుని వెళ్ళమని చెప్పి కోరుతున్నాను.
శంకరం గారు చెప్పింది విన్నారు కదా, పూజ 6 గంటల వరకు కాదు, భోజనాలు 6 గంటల వరకు. అర్థమైందంటే మీకు నిరసన వచ్చేస్తుంది, పూజ అయిపోయింది, చివరికి వచ్చేస్తుంది, పూజ బాగుండలు అయిపోతుంది. ఏమండి, ఆ కొబ్బరి చెక్కల మీద కొద్దిగా నీరు చల్లండమ్మా. ఓం ప్రోక్ష ప్రోక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష నమః. అవసరార్థము నారికేళ సకల శైల కదలీఫలం అరటిపండ్లు పెట్టండమ్మా. కదలీఫలం సమర్పయామి. నానీశ్రీ దేవ్య నారికేళ సకల శైల కదలీఫలం సమర్పయామి. ఓం ప్రథమాత్మ అమ్మవారి చూపించడం అలాగా ఇందాక గణపతి చూపించారు కదా, అదే విధంగా ఓం ప్రథమాత్మనే నమః, ఓం ద్వితీయాత్మనే నమః, ఓం తృతీయాత్మనే నమః, ఓం చతుర్థాత్మనే నమః, ఓం పంచమాత్మనే నమః. దూసరిగా పెట్టుకున్న అందరూ కూడా చెప్పండి, అందరూ కలిసి చెప్పండి. స్వస్తి శ్రద్ధ మేధ యశః ప్రజ్ఞ విద్య బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన.
స్వస్తి మేధా యశః ప్రజ్ఞ విద్యా బుద్ధిం శ్రియం బలం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన.
ఓం నమః ఇది మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హృతాసన విద్ధుతంతు మయా దేవ మయా దేవి పరిపూర్ణం తదస్తుతే.
ఓం నమః. క్రియాహీనం భక్తిహీనం హృతాసన విద్ధుతంతు మయా దేవ మయా దేవి పరిపూర్ణం తదస్తుతే.
కార్తీక మాస భృగువాసర మాస శివరాత్రి స్వాతి నక్షత్ర ప్రయుక్త విశాఖ నక్షత్ర మహాపర్వదిన శుభ సమయే లక్ష్మీ గణపతి మహాలక్ష్మి ఆదిత్యాది నవగ్రహ సుబ్రహ్మణ్య హోమేన భగవాన్ భగవతి సర్వాత్మక సర్వం శ్రీ విఘ్నేశ్వర సుప్రీనాథో సర్వం శ్రీ విఘ్నేశ్వర అర్పణమస్తు.
కార్తీక మాస భృగువాసర మాస శివరాత్రి స్వాతి నక్షత్ర ప్రయుక్త విశాఖ నక్షత్ర మహాపర్వదిన శుభ సమయే లక్ష్మీ గణపతి మహాలక్ష్మి ఆదిత్యాది నవగ్రహ సుబ్రహ్మణ్య హోమేన భగవాన్ భగవతి సర్వాత్మక సర్వం శ్రీ విఘ్నేశ్వర సుప్రీణాతు. ఓం శ్రీ విఘ్నేశ్వర అర్పణమస్తు.
హర అన్నయ్య అమ్మవారు పెట్టండి అలాగే. శివాశ్రీమద గోత్ర చిన్నమల్ల గోత్ర రాధాకృష్ణనామధ ధర్మపత్ని స్మృత చిన్నమల్ల గోత్ర రాధాకృష్ణనామధ ధర్మపత్ని కృష్ణతులసనామత్య దీర్ఘ సౌమంగళితా సిద్ధిరం చిన్నమల్ల గోత్ర నిఖిల్ రత్నామధ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం. బాబు లాస్ట్ ఇయర్ సార్, బాబు అమ్మవారిని అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చాడు బాబు అండి. ఇవాళ అమ్మవారి ఇక్కడ కూర్చుంది. ఇంకంతకన్నా భాగ్యం మహాభాగ్యం. నమస్కారం చేస్తున్నారు, లేదా వచ్చేయండి. రెండులా రావాలండి చంద్రశేఖర్.
హరా మాతా మహారాజ్ఞికి. ఏంటండి ఇంత నీరసంగా చెప్తారు? మాతా మహారాజ్ఞికి. అసలు అమ్మవారు ఏలూరు దాటి రావట్లేదు ఇక్కడికి. మాతా మహారాజ్ఞికి. అదిగో వచ్చి వచ్చింది అక్కడ. ఏమ్మా జాగ్రత్తగా అందరూ కూడా కలగట్టుకుని హారతి కలుపుకోం. ఏమండి, హారతి కలగట్టుకున్న తర్వాత జాగ్రత్తగా బరకమి దూరంగా పెట్టడం కొంచెమే. అదేవిధంగా నేను ఇచ్చిన నాకు ఎంత ఆనందం ఇస్తుందని కాశీ వెళ్ళిన హారతులను కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆనందం ఇస్తుంది. చెప్పండి. ఏమమ్మా అందరూ కూడా నక్షత్ర పుష్పాలు చేతితో పట్టుకుని పైకి లేవాలి. ఓం లక్ష్మీ శ్రీ హరా మాతా మహారాజ్ఞికి. ఏంటండి ఇంత నీరసంగా చెప్తారు? మాతా మహారాజ్ఞికి. అసలు అమ్మవారు ఏలూరు దాటి రావట్లేదు ఇక్కడికి. మాతా మహారాజ్ఞికి. అదిగో వచ్చి వచ్చింది అక్కడ. ఏమ్మా జాగ్రత్తగా అందరూ కూడా కలగట్టుకుని హారతి కలుపుకోం. ఏమండి, హారతి కలగట్టుకున్న తర్వాత జాగ్రత్తగా బరకమి దూరంగా పెట్టడం కొంచెమే. అదేవిధంగా నేను ఇచ్చిన నాకు ఎంత ఆనందం ఇస్తుందని కాశీ వెళ్ళిన హారతులను కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆనందం ఇస్తుంది. చెప్పండి. ఏమమ్మా అందరూ కూడా నక్షత్ర పుష్పాలు చేతితో పట్టుకుని పైకి లేవాలి. ఓం లక్ష్మీ శ్రీ.